అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? లేకపోతే మీ పర్సన్ ఆలోచనల్లో ఉండి పండగ కూడా పట్టించుకోలేదా? మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు ఇచ్చుకుంటూ మీకు మీరుగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. కానీ ఆ పర్సన్ అక్కడ ఇలా ఉన్నారో, నేను ఇక్కడ ఇలా ఉన్నాను, నా పర్సన్ హ్యాపీగా ఉండొచ్చు, నేను డల్గా ఉన్నాను, ఈ ఆలోచనలన్నీ మానుకోండి. వాళ్ళు హ్యాపీగానే ఉంటారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో. మీరే వాళ్ళని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకండి. జీవితంలో వచ్చే సందర్భాలు కొన్ని కొన్ని హ్యాపీగా ఉండడానికి, వాటిని కూడా మీరు హ్యాపీగా ఉండకుండా బాధపడుతూ మీ పర్సన్ కోసం ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకొని మీరు ఆనందపడకుండా వేరే వాళ్ళకి ఆనందం ఇవ్వకుండా మాత్రం ఉండొద్దు. ఎటువంటి సందర్భం వచ్చినా, ఏ సెలబ్రేషన్ వచ్చినా సమస్యలన్నీ పక్కన పెట్టేయండి. మీ బ్రేకప్ గురించి పక్కన పెట్టేయండి. మీకు దూరమైన పర్సన్ గురించి పక్కన పెట్టేయండి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అలా ట్రై చేస్తూ చేస్తూ ఉంటేనే ఫర్దర్గా మీరు కొంచెం మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్ని మీరు చూసుకోవడానికి, మీ జీవితంలో ఒక సంతోషం చూసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. నేను ముందుగా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న పండగ అయినా కూడా ఎంతోమంది ఎంతో బాధపడుతూ మెసేజెస్ చేశారు. అందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుంది. పండగ రోజు కూడా ప్రశాంతంగా లేకుండా ఎందుకండి వదిలేసిన వ్యక్తి గురించి ఆలోచించడం? మర్చిపోవడం కష్టం, అలాగని మన జీవితంలో స్పెషల్ స్పెషల్ డేస్ని కూడా పక్కన పెట్టేయడం కరెక్ట్ కాదు. ఈరోజు మన రీడింగ్ వచ్చి మిమ్మల్ని పట్టించుకోని వ్యక్తి ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే, మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిపోయిన మీ పర్సన్ ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఈరోజు తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, తను ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఉన్నారు అన్న టాపిక్ పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వీవర్స్ని పట్టించుకొని మా వీవర్స్ యొక్క పర్సన్స్ ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude.
Bottom of the deck, Ten of Wands, Knight of Cups, Sun, Nine of Pentacle, Nine of Wands. Okay అండి. మీ పర్సన్, మిమ్మల్ని పట్టించుకోని మీ పర్సన్ ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారని అంటే, ప్రజెంట్ మాత్రం చాలా స్ట్రక్ అయిపోయి ఉన్నారండి. అంటే నేను ఇందాక చెప్పానా, మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ కనీసం పండగ గురించి కూడా మీరు పట్టించుకోకుండా ఎందుకండి మీరు ఆలోచించుకుంటూ ఉంటారని అన్నానా? ఆలోచించడం తక్కువైనా కూడా మీ పర్సన్ స్ట్రక్ ఎనర్జీలో ఎక్కువగా ఉన్నారండి. ఎందుకంటే తను చేసింది ఒకటి కాదు కదా. మీ విషయంలో ప్రతిసారి, ప్రతి సందర్భంలో, ప్రతి విషయంలో మిమ్మల్ని మోసం చేస్తూనే వచ్చారు, మిమ్మల్ని పక్కన పెడుతూనే వచ్చారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని పక్కన పెట్టేసి తన సంతోషాన్ని మాత్రమే తను కోరుకున్నారు కనుక ప్రజెంట్ స్ట్రక్ అయిపోయి సంతోషం అంటే ఏంటో తెలియని ఒక సిచ్యువేషన్లో మాత్రం మీ పర్సన్ ఉన్నారండి. ఎందుకనంటే ఏదైనా వదులుకోవడం చాలా ఈజీ, మళ్ళీ దాన్ని దక్కించుకోవడమే చాలా ప్రాబ్లం అవుతుంది. నిజం చెప్పాలంటే మనసుకి ఒకసారి ఆ మనిషి పైన ఒకలాంటి ఏవగింపు వచ్చేసిందంటే ఇంకా ఆ మనిషిని మళ్ళీ మళ్ళీ చూడాలన్నా మళ్ళీ మాట్లాడాలన్నా మీకు కూడా అంత మనసు రాదు. ఒకవేళ ఆ పర్సన్ నిజంగానే మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పినా మళ్ళీ రీయూనియన్ జరిపినా చేసినా కూడా ఆ గతం తాలూకు గాయాలు ఎక్కడో చిన్నగా మిమ్మల్ని అప్పుడప్పుడు అప్పుడప్పుడు కదిపి లేపుతూనే ఉంటాయి. అలాంటి స్ట్రక్ ఎనర్జీ మీరు ఉన్నారు. అంటే ఇప్పుడు మనం మీ పర్సన్ గురించి ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తున్నాం, కానీ మీరు కూడా అలాంటి పొజిషన్లో ఉన్నారు. మీ పర్సన్ మాత్రం ఎందుకు స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు అని అంటే మిమ్మల్ని పెట్టిన బాధలే కానివ్వండి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన విధానమే కానివ్వండి, ఏది ఏమైనా కూడా ఒకలాంటి రిగ్రెట్ ఫీలింగ్ మాత్రం మీ పర్సన్లో ఉంది. అది మంచి వాళ్ళకైనా చెడ్డ వాళ్ళకైనా ఒక పని చేసిన తర్వాత దాని ఫలితం చాలా బాగుంటేనేమో నేను ఇంత పని చేశాను అన్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా గ్రేట్గా ఫీల్ అవుతారు. నిజంగా వాళ్ళు చేసిన పని వల్ల అక్కడ వాళ్ళు హ్యాపీగా లేరు, ఇక్కడ మీరు హ్యాపీగా లేరు. అందుకే అక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్నారు. పోనీ వాళ్ళైనా హ్యాపీగా ఉన్నారా మిమ్మల్ని పక్కన పెట్టడం వల్ల అని అంటే వాళ్ళు అక్కడ స్ట్రక్ అయి ఉన్నారు. అంటే వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితులు అంత ఈజీగా లేవు. అది ఫ్యామిలీ పరంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, రిలేషన్ పరంగా కానివ్వండి, అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానివ్వండి, ఎలాగున్నా కూడా వాళ్ళు ఎదుర్కొంటున్న ఆ పరిస్థితులు అంత ఈజీగా లేవు.
అందుకే ప్రతి విషయంలో చాలా స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఓవర్ హెడ్ అసలు ఆలోచనలతో పిచ్చెక్కిపోతుంది మీ పర్సన్కి. ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, ఎందుకు అవుతుంది? ఎందుకు అనంటే ఇక్కడ అంత ప్రేమను కేరింగ్ ఇచ్చిన మిమ్మల్ని పక్కకు పెట్టేసి అవసరం లేదు అని వెళ్ళిపోయిన తర్వాత అసలు అవసరానికి మాత్రమే చూపించే ప్రేమల కోసం పరిగెత్తుకొని వెళితే ఇలాంటి ఒక స్ట్రక్ ఎనర్జీలోనే ఉంటారు. సేమ్ అలాంటి పొజిషన్లోనే మీ పర్సన్ ఉన్నారు. ఆ స్ట్రక్ ఎనర్జీ నుంచి కాస్త ముందుకొచ్చి ఏమనుకుంటున్నారంటే మీ గురించి మళ్ళీ ఒక కొత్తగా మీతో మీ రిలేషన్ని ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ రిలేషన్లో. అంటే అక్కడ స్ట్రక్ ఎనర్జీ కావడం వల్ల ఏంటి వచ్చింది కొత్తదనము అని అంటే మీ పర్సన్లో ప్రాక్టికల్గా ఉన్న మనిషి కాస్త ఎమోషనల్గా మారిపోయారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీరు కావాలి కావాలి అని వాళ్ళ వెంబడి పడుతూ పడుతూ ఉండి నాకు నువ్వు కావాలి, నేను చూడాలని ఉంది, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నాకు ఒక్క క్షణమైనా నువ్వు కనిపించు, నాకు ఒక్క క్షణం నాతో ఒక్క క్షణమైనా మాట్లాడు, ఒక మెసేజ్ చెయ్యు, ఒక కాల్ చెయ్యు, ఒక్కసారి కనిపించు, నాకు నాలుగులోకి ఒకసారి కనిపించినా సరే అనే లెవెల్లో మీరు ఒక నిజానికి కూడా మీరు దీనంగానే అడుక్కున్నట్టే అడుక్కున్నారు. ఎందుకంటే అక్కడ మీ మనసు ఉండబట్టలేదు. మీరు మిగతా వాళ్ళ దగ్గర ఎంత రాయల్టీగా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకుంటూ ఢీ అంటే ఢీ అనే లెవెల్లో మీరు ఇతరుల దగ్గర ఉన్నా కూడా మీ పర్సన్ దగ్గరకు వచ్చేసరికి మీరు ఎంత ఎమోషనల్ అయిపోతారనంటే చాలా డల్ అయిపోతారు. అంటే చిన్నపిల్లలు కదా, అమ్మని ఏదైనా అడిగి తింటూ ఉంటారు కదా, మీరు ఆ లెవెల్లో అయిపోతారు. ఎలాగంటే నాకు నిన్ను చూడాలని ఉంది, నీతో మాట్లాడాలని ఉంది అంటే అంత ఎమోషనల్గా ఏడ్చుకుంటే అడిగేయడం, ఇంకా మీరు అంత ఎమోషనల్గా అడిగేవాళ్ళు మీరు. అంటే మీ మనసులో వాళ్ళని చూడాలనే ఆలోచన, వాళ్ళు కనిపిస్తే బాగుండన్న ఆలోచన మిమ్మల్ని అసలు ఇంకొక ఆలోచనకు పోనివ్వలేదు. అంటే నేను నిజంగా ఇంత తగ్గి మాట్లాడుతున్నానా నా పర్సన్తో, ఇంత తగ్గి నేను అడుక్కుంటున్నానా నాకు ప్రేమనివ్వమని, నాకు ఒకసారి కనిపించు, మాట్లాడు, నేను నువ్వు లేనిది నేను లేను అని ఇంత దీనంగా అడుక్కుంటున్నానా అన్న ఆలోచన కూడా మీకు రాలేదు గతంలో. అయినా కూడా మీరు అంత ఎమోషనల్గా మీ పర్సన్ మీద డిపెండ్ అయిపోయి వాళ్ళు మీకు కావాల్సింది అంటే మీకు కావాల్సింది ఏముందండి, మీ పర్సన్ హ్యాపీగా రెండు మాటలు మాట్లాడడం, హ్యాపీగా ఉండడం, మీతో నాలుగు మాటలు చెప్పడం, వాళ్ళ ప్రేమను మీకు అందించడం, మీ ప్రేమను వాళ్ళు తీసుకోవడం. మీరు కోరుకుందే ఇది ఈ రిలేషన్లో, అంతకుమించి మీరేం కోరుకోలేదు. అది కూడా మీ పర్సన్ ఇవ్వకుండా గతంలో చాలా ప్రాక్టికల్గా ఉన్నారు కదా, ఆ ప్రాక్టికల్ నుంచి కాస్త కొంచెం ఎమోషనల్గా తయారయ్యారు మీ పర్సన్. అంటే మీ దూరం వాళ్ళల్లో ఒక తెలియని ఒక భావోద్రేకానికి గురి చేసిందనమాట. మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ఆ మనిషి విలువ తెలియదు, ఆ మనిషి కాస్త దూరమైనప్పుడే ఆ మనిషి విలువ ఏంటో తెలుస్తుంది. అది ప్రేమగా దూరమైతేనేమో సర్లే ఈ రోజు కాకపోతే రేపు వస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి వస్తారు అని అనుకుంటాను. కానీ ఇక్కడ మీ మధ్య ఆర్గ్యుమెంట్స్, తెలియని ఒక దూరం ఏర్పడి మీరు దూరం అయ్యారు కనుక ఇప్పుడు ఏంటి మీ పర్సన్కి అంటే, నా పర్సన్ని నేను చేరుకోవాలి, నా పర్సన్తో నేను మాట్లాడాలి అని చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఒక ఎమోషనల్ బాండింగ్ మాత్రం మీతో పెంచుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో ఎంతమందికి అవ్వదో చూడండి. కానీ ఇక్కడ వచ్చిన రీడింగ్ ప్రకారం మాత్రం మీ పర్సన్ ప్రాక్టికల్ నుంచి కాస్త మారి కొంచెం ఎమోషనల్కి వచ్చేసారు. మార్పు నిజంగా వచ్చిందంటే అందరికీ ఇది రిజనేట్ అయ్యి మీ పర్సన్స్ మారి మీ లైఫ్లోకి వస్తే ముందుగా నేనే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను కనుక కొంచెం ఎమోషనల్గా మారి ప్రాక్టికల్ నుంచి హ్యాపీ ఎమోషనల్గా మారారు. మీ గురించి కొంచెం ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా ఆలోచించడం అంటే ఏంటి అని అంటే మిమ్మల్ని తలుచుకున్నప్పుడు తెలియకుండానే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు రావడం, తెలియకుండానే వాళ్ళ మూడ్ ఆఫ్ అయిపోవడం. మీరు గుర్తుకొచ్చారనంటే ఒక తెలియని ఒక ఆనందం, ఆ ఆనందంతో కూడిన భావోద్రేకం, కళ్ళలో నుంచి నీళ్లు రావడం, తెలియకుండానే వాళ్ళలో ఒక చలనం, అలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే తనని ఎవరో మోసం చేశారన్నట్టు మాత్రం ఫీల్ అవుతున్నారండి. ఎందుకు మోసం చేయరు? అంత హ్యాపీగా రిలేషన్లో చూసుకునే మిమ్మల్ని వదిలేసి ఎవరి కోసమో పరిగెత్తుకొని వెళితే మరి అక్కడ వాళ్ళు మోసమే చేస్తారు. మోసం చేసినట్టు ఫీల్ అవ్వడం కాదు, ఇక్కడ నిజంగా మోసపోతూనే ఉన్నారు మీ పర్సన్. ఎలా మోసపోతున్నారనంటే తను నమ్మి వెళ్ళిన బంధము తన దగ్గరలో లేదు. తను వద్దనుకున్న బంధము మీరు వాళ్ళ దగ్గరలో లేరు. ఇక్కడేమో మీరు ప్రేమనిస్తున్నారు, అక్కడ వాళ్ళు వాళ్ళకు ప్రేమనిస్తున్నారు. ఇదంతా ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా అయిపోయింది. అక్కడ ఏంటంటే ఇస్తున్న మీ ప్రేమను తీసుకోలేక స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అక్కడ వాళ్ళు ప్రేమను వాళ్ళకి ఇస్తున్నా కూడా వాళ్ళు అక్కడ ప్రేమ పంచక అక్కడ స్ట్రక్ అయి ఉన్నారు. రెండు రకాలుగా వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. కానీ ఇక్కడ మీరు ఎమోషనల్గా ఉండి మీరు ప్రేమను ఇస్తూ ఉంటే తీసుకోకుండా తనకు తను మోసం చేసుకుంటున్నారే తప్పితే మీరు మాత్రం వాళ్ళని మోసం చేయట్లేదు. తను ఏ పార్టీనైతే ఎంచుకున్నారో ఆ థర్డ్ పార్టీ వాళ్ళు మోసం చేస్తున్నారే తప్పితే మీరు ఇక్కడ మోసం చేసింది ఏం లేదు. మీరు ఇక్కడ మోసం చేసే ఉంటే ఇలాంటి ఒక ఫీలింగ్స్తో ఉన్న రీడింగే ఇక్కడ రాదు. తన సిచ్యువేషన్ అంతా ఇప్పుడు తను ఎవరినైతే నమ్ముకొని వెళ్ళారో అక్కడ మోసపోతున్నారు. తను వద్దనుకున్న ప్రేమను ఇప్పుడు కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. అంటే మీ లైఫ్లోకి రావాలని, మీతో ఉండాలని, మీతో రీయూనియన్ చేయాలని, అంటే తనకు తోచిన దారులన్నీ వెతుక్కుంటున్నారు. అంటే ఎలాంటి ఒక సిచ్యువేషన్ కూడా వదులుకోవట్లేదు అనమాట. ఎలాంటి ఒక అవకాశం వచ్చినా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఆ పాయింట్ను ఉపయోగించుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్లోకి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అన్న ఆలోచన మీ పర్సన్లో ఉంది. మీరు తన లైఫ్లో ఉన్నట్టే ఊహించుకుంటున్నారండి. ఇక్కడ ఏంటంటే మీరంటే మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ మాత్రం చాలా ప్రేమ ఉంది. మీది ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు. అందుకే ఇంత ఎమోషనల్ కూడా అవుతున్నారు. ఎప్పుడైతే సోల్మేట్ కనెక్షన్ అనేది ఒక రిలేషన్లో ఫామ్ అవుతుందో ఖచ్చితంగా భావోద్రేకాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మేడం ఇంతకుముందు కూడా సోల్మేట్ గురించి చెప్పారు కదా, అప్పుడు మా పర్సన్ బాధపడ్డారనంటే చూడండి, మీరు బాధపడేది మీకు తెలుస్తుంది తప్పితే మీ పర్సన్ మీకోసం ఏం బాధపడుతున్నారు అన్నది మీకు తెలియదు. ఇది జెన్యున్ లవ్కు చెప్తున్నానండి, నేను జెన్యున్ లవ్కు మాత్రమే చెప్తున్నాను, ఫేక్ లవ్కు నేను చెప్పట్లేదు. మళ్ళీ మా పర్సన్ అలా కాదు ఇలా కాదు, నా గురించి ఆలోచించట్లేదు, ఏడవట్లేదు అని చెప్పి మళ్ళీ నాకు కింద మెసేజ్లు పెడతారు. నేను ఒకటే చెప్తున్నాను, జెన్యూన్గా ప్రేమించుకున్న వాళ్ళకి మాత్రమే ఆ భావోద్రేకంతో కూడిన ఒక ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి సోల్మేట్ కనెక్షన్లో ఇంకా ఉంటుంది ఒక తెలియని ఆవేదన. ఇక్కడ మీరు గుర్తు చేసుకుంటే అక్కడ వాళ్ళు గుర్తు చేసుకోవడం, ఇక్కడ మీరు బాధపడితే అక్కడ వాళ్ళు బాధపడడం, అక్కడ వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, మీకోసం ఆలోచిస్తున్నారు అని అంటే ఇక్కడ మీకు అదే జరగడం, తెలియకుండానే వాళ్ళు మీ కలలోకి రావడం, మీరు వాళ్ళ కలలోకి రావడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీది ఒక ఆత్మబంధం అండి. మనుషులు దూరంగా ఉన్నారు అంతే తప్పితే ఆత్మలు దగ్గరగా ఉన్నాయి అన్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఇంకోటి ఏంటంటే చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారండి. తాను ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మాత్రం తెలియకుండానే తన మనసులో ఒక అలజడి మాత్రం చెలరేగిందండి. మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం ఒకటి, స్ట్రాంగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇంకోటి తన ప్రాక్టికల్ నుంచి భావోద్రేకానికి మారిపోయారు, మీ గురించి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీ మీ లైఫ్లోకి రావడానికి తనకు ఎలాంటి అవకాశం దొరికినా దాన్ని ఉపయోగించుకోవడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని 24/7 మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నారండి, మిస్ అవుతూనే ఉన్నారు. మీ పర్సన్ డిప్రెషన్లోకే వెళ్ళిపోతున్నారు. అంటే చేతికందిన ఆ ప్రేమని ఒక్కసారి నేలకి విసిరేస్తే, విసిరేయడం ఈజీగా విసిరేశారు కానీ అది కింద పడిన తర్వాత దాన్ని ఏరుకోవడం మాత్రం చాలా కష్టం కదా. ఒక గ్లాస్ ముక్క ఒక గ్లాస్నే కింద పడేస్తే వేరుకోవడం కష్టమే కదా. ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి అలాగే ఉంది. మిమ్మల్ని మాటలతో చేతలతో చీదరించుకొని ఇగ్నోర్ చేసి మాటలని ఎన్ని రకాలుగా మిమ్మల్ని అవమానించారో అన్ని రకాలుగా అవమానించి ఈరోజు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి మీరు తప్ప ఇంకెవరు ప్రేమని పంచలేరు, మీరు తప్ప ఎవరు కేరింగ్తో చూసుకోలేరు అన్న భావన మాత్రం మీ పర్సన్లో ఏర్పడిందండి. అది మీరు కలుస్తారా కలవరా, మీ జీవితం ఇద్దరితో కలిసి ముందుకు వెళుతుందా వెళ్ళదా, అది మీ మీ సిచ్యువేషన్స్ మీద బేస్ అయ్యి ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్ మాత్రం వాళ్ళు మోసగాళ్లే కావచ్చు, ఎలాంటి వాళ్ళైనా కావచ్చండి. కాకపోతే ఒకటి మాత్రం వాళ్ళ మనసులో అనుకునే ఒక గట్టి మాట ఏంటి అని అంటే, మీరు పంచిన ప్రేమని ఇంకెవరు పంచలేరు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసినా, మీ నుంచి నీడ్స్ని పొందినా, ఫైనాన్షియల్గా కానీ ఫిజికల్గా ఎన్ని నీడ్స్ని పొంది ఏం చేసినా ఎక్కడో అక్కడ వాళ్ళ మనసులో ఉండే భావన ఏంటి అని అంటే, మీరు పంచినటువంటి ప్రేమ తన జీవితంలో ఎవరు పంచరు.
మీకు చెప్పచ్చు మీ ఎదురుగా, నాకు నీకన్నా ప్రేమించే వాళ్ళు దొరుకుతారు, నీకన్నా మంచి వాళ్ళు దొరుకుతారు, నీకన్నా అందగత్తలు అందగాళ్ళు దొరుకుతారు, నీకన్నా డబ్బున్న వాళ్ళు దొరుకుతారు, అందరూ దొరుకుతారు. డబ్బున్న వాళ్ళు దొరుకుతారు, అందగాళ్ళు అందగత్తెలు దొరుకుతారు, సొసైటీలో పెద్ద పేరున్న వాళ్ళు దొరుకుతారు, రిచెస్ట్ ఫ్యామిలీ నుంచే వస్తారు. కానీ కావాల్సినంత ప్రేమనిచ్చేవాళ్ళు మాత్రం దొరకరు. అది మీరు మాత్రమే. ఆ విషయం మీ పర్సన్ కూడా తెలుసు. నా పర్సన్ తప్పితే నన్ను ఇంత ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు ఎందుకు అనుకోరండి, ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చీకొట్టినా, వద్దన్నా, ఇగ్నోర్ చేసినా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఈ క్షణానికి కూడా మీరు నా పర్సన్ వస్తారన్న ఒక హోప్తోనే ఉన్నారు, వస్తే బాగుండు అన్న ఆలోచనతోనే ఉన్నారు. ఎంతోమంది ఎన్నో రకాలుగా దేవుళ్ళకు మొక్కుకుంటూ ఉన్నారు. నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే నేను చాలా హ్యాపీగా ఉంటానని మొక్కుకునే వాళ్ళు ఉంటారు, మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు ఉంటారు, నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే నాకు అంత హ్యాపీ అనుకునే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ రాక కోసం మీరు అంత ఎదురు చూస్తున్నారు. అలాంటప్పుడు మీ పర్సన్ అనుకోవడంలో తప్పు లేదు. చాలా మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. 24/7 మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీతో కొంచెం డైరెక్ట్ కమ్యూనికేషన్ జరిపితే బాగుండు అని మీ పర్సన్కి ఉందండి. ఎందుకంటే ఇంతవరకు అంటే మీ గ్యాప్ వచ్చిన తర్వాత మరి మీరు మాట్లాడుకున్నారో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉన్నారో, లేకపోతే ఎప్పుడైనా సడన్గా ఒక మెసేజ్ కానీ ఒక కాల్ కానీ వచ్చిందో లేదో, అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా, మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఒకసారి డైరెక్ట్ కమ్యూనికేషన్ చేస్తే బాగుండు అని తన ఫీలింగ్స్ని తనలో తానే నియంత్రించుకుంటున్నారనమాట. అంటే ఒడిదుడుకులకు లోనవ్వకుండా కొంచెం స్టెబుల్గా ఉండి డైరెక్ట్ కమ్యూనికేషన్ జరుపుకొని మాట్లాడితే బాగుండు అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారండి. ఇక్కడ ఏంటి అని అంటే ఫ్యామిలీ కోసము, తన కుటుంబ పరిస్థితుల కోసమే మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి. అంటే తనను తను నిరూపించుకోవడానికి తన ఫ్యామిలీ కోసము మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. తనను తను నిరూపించుకోవడం అంటే కెరియర్ పరంగా వెళ్ళి తనను తను నిరూపించుకుంటే మీకన్నా ఆనందపడే వాళ్ళే లేరు. ఒకవేళ నిజంగా ఫ్యామిలీ కోసమే, వాళ్ళ ఇంట్లో సరిగ్గా లేదు, ఫ్యామిలీ కోసమే వెళ్ళారు అని అనుకుంటే కనుక మీకు అంతకన్నా ఆనందం లేదు. ఎందుకంటే ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు పర్సన్కి రెస్పెక్ట్ ఇస్తారని మీకు తెలుసు. తన కెరియర్ కోసం చూసుకుంటే మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు కానీ కలిసి లేకపోయినా వాళ్ళు బాగున్నారు కదా అని ఒక మీకు ఆత్మసంతృప్తి అయితే ఉంటుంది. ఈ రెండింటి కోసం కాకుండా థర్డ్ పార్టీ కోసం వెళితేనే బాధ. కానీ ఇక్కడ మీకు ఏం చూపిస్తుందంటే థర్డ్ పార్టీ కోసం వెళ్ళే వాళ్ళు థర్డ్ పార్టీ కోసం వెళ్ళారండి. ఇక్కడ ఫ్యామిలీ కోసం వెళ్ళే వాళ్ళు ఫ్యామిలీ కోసం వెళ్ళిపోయారు. వాళ్ళ కోసం వాళ్లకు గుర్తింపు తెచ్చుకోవడం కోసం వెళ్ళిన వాళ్ళు అలా వెళ్ళారు. అంటే ఏ రకంగా చూసినా మిమ్మల్ని మోసం చేసే వెళ్ళిపోయారండి మొత్తానికి. కుటుంబ పరంగా వెళ్ళిపోయినా మోసమే చేశారు, కెరియర్ పరంగా వెళ్ళినా మోసమే చేశారు, థర్డ్ పార్టీ పరంగా వెళ్ళినా మోసమే చేశారు. అంటే ఇక్కడ ఏంటి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండి నేను ఇది చేస్తున్నాను, ఇందువల్ల వెళ్ళాల్సి వస్తుంది అని ముందుగా మీకు ఒక మాట చెప్పి మిమ్మల్ని ఇగ్నోర్ చేయకుండా, మిమ్మల్ని పక్కన పెట్టకుండా, మిమ్మల్ని అవాయిడ్ చేయకుండా ఇచ్చే ప్రేమను ఇస్తూ మాట్లాడే విధంగా మాట్లాడి ఉంటే గనక మీ రిలేషన్ ఈరోజు ఈ స్థితికి రాదు. ఏదో చూసుకొని అక్కడ ఎగిసిపడుతూ ఇక్కడ మిమ్మల్ని తక్కువ చేయడం వల్లనే ఈ రిలేషన్ ఈరోజు ఇలాంటి స్థితిలో ఉంది.
ఒక మనిషిని కావాలనుకున్న తర్వాత వాళ్ళ కోపాలని భరించాలి, వాళ్ళ ప్రేమని భరించాలి. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే మీ ప్రేమను భరించలేకపోయారు, మీకు కోపం వచ్చినా భరించలేకపోయారు. ఎందుకనంటే వాళ్ళు వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన వాటిల్లో కానివ్వండి, ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కనుక వాళ్ళకు మీ ప్రేమ, మీ కోపము పెద్ద ఎఫెక్ట్ చూపించలేదు మీ పర్సన్కి. ఇప్పుడేమో ఇలా ఫీల్ అవుతున్నారు. ఆ ప్రాక్టికల్ ఆ జోన్లో నుంచి ఒక ఎమోషనల్ జోన్కి వచ్చేసారు మీ పర్సన్. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని మీకోసమే ఆలోచిస్తున్నారు 24/7. బాటమ్ ఆఫ్ the deck ఏంటి అంటే ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. అంటే తన ఈ రిలేషన్ ఇప్పుడు ప్రజెంట్ తనకి ఈ రిలేషన్ భారమే అయినా కూడా, ఎందుకు భారము అంటే ఇప్పుడు ఫ్యామిలీ జోన్లో ఉంటే ఫ్యామిలీని ఎదిరించాలి, థర్డ్ పార్టీ జోన్లో ఉంటే థర్డ్ పార్టీని ఎదిరించాలి, ఒకవేళ కెరియర్కి సంబంధించిన జోన్లో ఉంటే కెరియర్ని కూడా కొంచెం పక్కకు పెట్టి మీ దగ్గరికి రావాల్సి వస్తుంది. ఇలాంటి ఏ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమించి మీ దగ్గరికి రావాలన్న కోరిక మాత్రం మీ పర్సన్కి ఉంది. అంటే ఎంత భారమైనా సరే నేను ఫేస్ చేస్తాను, వస్తాను. మరి ఇదే జ్ఞానము, ఇదే జ్ఞానోదయము మీ రిలేషన్ మొదట్లో ఉంటే ఇదంతా జరగదు కదా. దేన్నైనా నేను ఎదిరిస్తాను, ఫ్యామిలీనైనా కెరియర్నైనా ఎవరినైనా నేను ఎదిరిస్తాను, నువ్వు నా లైఫ్లో ఉంటే చాలు అని అంటే, ఇప్పుడు వాళ్ళ లైఫ్లో మీరు, మీ లైఫ్లో వాళ్ళు ఉంటే మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ, సొసైటీ పరంగా మీరిద్దరు, ఆత్మ మీ సోల్మేట్లో మీరిద్దరు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు. మరి ఈ జ్ఞానోదయం అప్పుడు కాలేదు మీ పర్సన్కి, ఇప్పుడయింది. అంటే ఏదైనా ఒక మంచి తర్వాత చెడు, చెడు తర్వాత మంచి అంటారు కదా. మీ బ్రేకప్ తర్వాత మీ పర్సన్కి ఒక ఏంటి ఒక మంచి మంచి సందేశాలు అన్నమాట, ఉపదేశాలు సందేశాలు అలా అందాయి అన్నమాట. అందుకే ఇప్పుడు ఒక చేంజ్ వచ్చింది మీ పర్సన్లో. ఇక్కడ ఏంటంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కొంచెం టైం తీసుకున్నా కానీ మీ దగ్గరికి రావాలి, మీకు ఒక ఆఫర్ చేయాలని అనుకుంటున్నారండి మీ పర్సన్. ఓవరాల్గా తన ఎనర్జీస్ మొత్తం, తనున్న సిచ్యువేషన్స్ మొత్తం ఏంటి అని అంటే అన్నిటినీ పక్కన పెట్టేసి మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశంలోనే ఉన్నారు. తన సిచ్యువేషన్ ఎలాగైనా ఉండనివ్వండి, ఇక్కడ స్ట్రక్ అయ్యే ఉన్నారు, అయినా don't care, నేను వెళ్ళాను నా పర్సన్ దగ్గరికి, నేను వెళ్తాను అన్న ఉద్దేశంతోనే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీతో రీయూనియన్ జరపాలనుకుంటున్నారండి మీ పర్సన్. మీతో రీయూనియన్ జరపాలి, మీతో మళ్ళీ ఇంతకు ముందులాగానే కలిసి ఉండాలి, ఇంతకు ముందులాగా ఆ ప్రేమను తను స్వీకరించాలి, తన ప్రేమను మీకు ఇవ్వాలన్న ఆరాటంలో మీ పర్సన్ ఉన్నారు. ఇది ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతుందో తెలియదు కానీ ఖచ్చితంగా మీ పర్సన్ మాత్రం రావాలని అనుకుంటున్నారు. గతంలో మీకు చేసిన గాయాలు వాళ్ళకి ఒక తెలియని ఒక మంట, నిజం చెప్పాలంటే వాళ్ళను స్థిమితంగా ఉండనివ్వట్లేదు, కూర్చోనివ్వట్లేదు, ప్రశాంతంగా తిననివ్వట్లేదు, నిద్రపోనివ్వట్లేదు. ఎందుకంటే చేసింది మోసం కదా, ఎలా ఉంటారు అలా? అందుకే ఇలాంటి ఒక రిగ్రెట్ ఫీల్ తోటి ఇదంతా ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్.
హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ అంటే ఒక దశ నుంచి, అంటే మీరు విడిపోవడానికి మొదలైన ఆ దశ నుంచి కొంచెం చేంజ్ అయ్యి మీతో కలిసే మార్పు కోసం కోరుకుంటున్నారు. అంటే అక్కడ హ్యాంగ్డ్ మ్యాన్గా ఉన్నారనమాట. అంటే ఏం తేల్చుకోలేని పరిస్థితి నుంచి మీ దగ్గరికి రావాలనే ఒక ప్లానింగ్లో మాత్రం ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇంకా మీ పర్సన్ వద్దన్న తర్వాత మీరు ఒంటరిగా ఉండిపోతారేమో, మీ పర్సన్ని పూర్తిగా వద్దంటారేమో, ఈ పాటికే మీ జీవితం మీరు చూసుకున్నారో ఏమో అని కూడా భయపడుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కనుక, మీకు అన్ని రకాలుగా బాగుంది కనుక మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత, నేను ఇంత చీకొట్టి వద్దన్న తర్వాత నా పర్సన్ ఇంకా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే తన జీవితాన్ని హ్యాపీగా గడపడానికి తనే ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు, నన్ను వద్దనుకోవచ్చు, లేదా ఇంత మంచి క్వాలిటీస్ ఉన్న ఈ పర్సన్కి ఇంకెవరైనా ప్రపోజ్ చేయొచ్చు. ఇలాంటి ఏంటి అసలు తలాతోకా లేని ఆలోచనలు ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. అంటే ఆ రిగ్రెట్నెస్ ఎక్కడికి వచ్చింది అని అంటే ఒకలాంటి భయానికి దారితీసింది. అంతేనండి, కావాలనుకున్నది వదిలేసుకొని వెళ్ళిపోయిన తర్వాత తెలియకుండానే ఒక రిగ్రెట్నెస్ వస్తుంది. అది మనకు దక్కుతుందో లేదో అన్న భయము ఉంటుంది. ఒకవేళ నా చేయి జారిపోతుందేమో అన్న భయము ఉంటుంది. ఇలాంటి మిక్సింగ్ ఫీలింగ్స్ తోటే మీ పర్సన్ ఉన్నారు ప్రజెంట్. తన సిచ్యువేషన్ అంతా ఇప్పుడు ఎలా ఉందనంటే చాలా ఎమోషనల్గా, అసలు ఇంకా ఇలా బద్దల కొడితే అలా నీళ్లు వచ్చేస్తాయా అన్న లెవెల్లో ఉన్నారు. అంత ఎమోషనల్గా ఉన్నారు మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశంతో, మీతో రియూనియన్ జరపాలన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారండి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.